Welcome to Voice of Village. ఈరోజు నేను మీకైతే మా తోటలో పండించే కొన్ని కాయలను అయితే చూపిస్తాను. వీటిని వాటర్ యాపిల్ అని అంటారు. కాయలు అయితే భలే కాసాయన్నమాట. ఇంకా ఇవి వచ్చి అల్లనేరేడు, అక్కడక్కడ దూరపడ్డాయి కాయలు అయితే మాగుతున్నాయి. ఇంక ఇవి వచ్చి పచ్చ టెంకాయలు అన్నమాట. ఇన్ని పింజలు ఉన్న కాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ కాసాయి చూడండి. ఇవి వచ్చి బొప్పాయిలు, కానీ ఎర్ర టెంకాయలు అంటారు అన్నమాట వీటిని. అవి ఇవి రెండు ఉన్నాయి మాకైతే. ఇవైతే మామిడికాయలు, పునారసకాయలు అంటారు, అన్ సీజన్ కాసాయి అన్నమాట. ఇవి పనసకాయలు, కొమ్మలకన్నీ కాయలే, కింద కాసాయి అలాగే పైన కూడా కాసాయి చూడండి. 3 పనస చెట్లు అయితే ఉన్నాయి, 3 కాసాయి అన్నమాట. ఇంకా ఇవి వచ్చి గజ్జినిమ్మ అన్నమాట. పెద్ద పెద్ద కాయలు ఉంటాయి నిమ్మకాయలు మాదిరిగా. ఇంకా ఇవి వచ్చి జామకాయలు. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.